మూడు నాలుగు వచనాల్లో రాయబడినటువంటి విషయం ఏంటంటే, ఆ గిన్నె అందిస్తున్నాడు. ఒకరోజు గిన్నె అందించుచూ ఉండగా రాజు, మహారాజు ఆయన ముఖము చూసి మహారాజు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు అంటే, నెహేమ్యా, నీకు ఏదైనా వ్యాధి వచ్చిందా అన్నాడు. ఫస్ట్ ఏమన్నాడు? నీకు ఏదైనా వ్యాధి, వ్యాధి అంటే రోగం, అంటే నీకు ఏదైనా జబ్బు కలిగి ఉన్నావా, ఏంటి నీ ఒంట్లో ఏదైనా బలహీనతగా ఉందా అని అన్నాడు. లేదు బా లేదు మహారాజా, నేను బాగానే ఉన్నాడు. అయితే నీ ముఖం ఏంది విచారంగా ఉంది అన్నాడు మహారాజు. దేవునికి స్తోత్రం. ఏమన్నాడు చెప్పండి?
ఒక రకంగా
నీ ముఖం విచారంగా ఉందేంటి? విచారం అంటే అమ్మా, విచారం అంటే ఏంటి చెప్పండి?
బాధ,
బాధ. ముఖం ఎట్లుందంటే ఇప్పుడు విచారం అంటే రోజు ఉన్నట్టుగా లేదు. రోజు ఎట్లుంటుంది?
సంతోషం.
సంతోషంగా ఉంటుంది మొహం, ఎంతో ఆనందం ఉంటుంది మొహంలో, ఎంతో ఆత్మ సంబంధమైన ఆ తీవ్రత ఉంటుంది. కానీ ఈనాడు ఎట్లా ఉందంటే విచారంగా ఉంది నీ ముఖం. ఏమైంది? ఎందుకు అలా ఉన్నావు? ఎందుకలా ఉన్నావు? ఏమైంది నీ ముఖం ఎందుకు అట్లా ఉంది? నిన్న మొన్నట్లాగా లేదే నీ ముఖం ఈరోజు అని అడుగుతున్నాడు. చెప్పండి, ఏం చేస్తున్నాడు అమ్మ?
అడుగుతున్నా అడుగుతున్నాడు.
చెప్పండి, ఏం చేస్తున్నాడు? అడుగుతున్నాడు. కొంతమందికి అడిగితే సర్వని వచ్చింది కోపం. కొంతమందిని అడగకూడదు. వాళ్ళ మొహం ఎట్టున్నా, మొహం ఎట్టున్నా నువ్వేందమ్మా ఎట్లా అడిగావంటే, అడిగితే ఏమొచ్చింది?
కోపం.
కదిలిచ్చి కలహం పెట్టుకున్నట్టే. అమ్మమ్మ ఏంటి ఏంటయ్యా ముఖం ఎట్లా ఉంది, ఏంటయ్యా, ఎందుకయ్యా ఏదో బాధలో ఉన్నట్టున్నావు. కొంతమందిని చూడండి ఎంత విడ్డూరమో, నేను బాధలో ఉంటే పాస్టర్ గారికి ఎందుకు? చెప్పండి, నేను నేను బాధలో ఉండి నేను నా బాధ చేత నా బాధలో నేను బాధపడుతూ బాధించబడుతూ బాధలో నేను ఉంటే పాస్టర్ గారు వచ్చి ఏమిటయ్యా ముఖం బాధగా ఉంది, ఏమిటమ్మా ముఖము బాధగా ఉంది అని ఆయన నన్ను అడగొచ్చా? కొంతమంది కోపం, ఆయనకి ఎందుకు అని కొంతమంది.
దేవుని సేవకుడు అడిగాడంటే దేవుడు అడిగినట్టే. స్తోత్రం చెప్పండి. ఊరకనే దైవజనుడు ఎవరితో మాట్లాడడు. దేవుని సేవకుడు ఎవరితో ఊరకనే ఎవరు ఎవరితో మాట్లాడరు. దైవజనుడు నిన్ను ఏదైనా అడిగాడు అంటే దేవుడు నిన్ను అడిగించినట్లే. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. నెహేమ్యా, నీ ముఖం ఎందుకు విచారంగా ఉంది? నెహేమ్యా, నువ్వెందుకు సంతోషంగా లేవు? నెహేమ్యా, నువ్వెందుకు బాధపడుతున్నావు? ఏదైనా ఒంట్లో బలహీనత ఉందా? రోగం ఉందా? సమస్య ఉందా? వ్యాధి ఉందా? ఎందుకు నువ్వెంత బాధపడుతున్నావు నెహేమ్యా అని మహారాజు అడుగుతూ ఉంటే ఆయన ఏమన్నాడంటే, అయ్యా మహారాజా, నాకు వ్యాధి లేదు, రోగము లేదు, ఏ బలహీనత లేదు, నేను చాలా ఆరోగ్యంగా ఉన్నాను. కానీ నా ముఖం ఇలా విచారంగా ఉండడానికి ఒక కారణం ఉంది. చెప్పండి ఏముంది? చెప్పండి చెప్పండి ఏముంది? ఒక కారణం ఉంది. మీలాంటి మహాప్రభువులు పెద్దలు మీకు చెప్పుకుంటే నా యొక్క బాధ తీరుతుంది అనేటువంటి ఆశ నాకుంది. చెప్తున్నాను వినయ్యా, ఇదిగో నా దేశము, నా ప్రజలు, నా ప్రాంతము అంతా కూడా పాడైపోయింది. చెప్పండి ఏమైందంట? చెప్పండి ఏమైందంట? పాడైపోయి శిథిలమైపోయి యెరూషలేము పట్టణము పట్టబడి అగ్ని చేత కాల్చబడి దేవుని మందిరము కూల్చబడి ప్రాకారములు పడగొట్టబడి అంతయు కూడా కాలిపోయింది. దేవుని ఆరాధన లేదు, దైవ ప్రార్థన లేదు, దేవుని మందిరము లేదు, ప్రజలలో భయభక్తులు లేవు, దేవుని ఆరాధించే స్థితి లేదు మనుషులకి, అంత కూడా పాడైపోయింది. దేవుడు అంటే భయం లేదు, దేవుని సన్నిధే కనిపించట్లేదు, మనుషులందరూ కూడా చెరపట్టబడిపోయి ఉన్నారు, శిథిలమైపోయి ఉన్నారు, ప్రాంతమంతా పాడైపోయిందయ్యా. నా పితరులు నివాసం ఉండి ఇదిగో నా పితరులు నిద్రించిన సమాధులున్న నా పట్టణము ఇదిగో పాడైపోయింది మహారాజా, పాడైపోయింది ప్రభు. ఇప్పుడు నేను పగిలి కంటిని అయిపోతా. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. పట్టుకోవాలి దేవుని వాక్యం, గట్టిగా పట్టుకోవాలి రాత్రి మీరు. చెప్పండి ఏమైపోతాడు ఇప్పుడైనా? నేను పగిలి కంటినైపోతాను, పాడైన స్థలానికి నేను వెళ్తాను. దేవుని స్తోత్రం. అన్ని బాగుండి, అన్ని సౌకర్యాలుండి, అన్ని వసతులు ఉండి, వనరులు ఉండి, అన్నీ ఉండే కాడికి నువ్వు వెళ్ళేది ఏందయ్యా? ఎవరైనా వెళ్తారు. అన్ని బాగుంటేనే వెళ్తాను, అన్ని బాగుంటేనే ఉంటాను, నాకు అన్నీ బాగుండాలి, నేను తినడానికి బాగుండాలి, నేను తాగడానికి బాగుండాలి, నేను ఉండడానికి బాగుండాలి, నాకు అన్ని ఫెసిలిటీస్ ఉండాలి, నాకు అన్ని సౌకర్యాలు ఉండాలి, నేను కోరుకున్నదల్లా నా దగ్గరికి రావాలి, నేను ఆశించింది మొత్తం నేను అనుకున్నట్టుగా జరగాలి, నా చిత్తమే నెరవేర్చబడాలి, అన్ని బాగుంటేనే అప్పుడు నేను వెళ్తా. అన్ని బాగుంటే నువ్వు వెళ్ళేది, ఎవరైనా వెళ్తారు.
పాడైపోయిన స్థలాలకు వెళ్ళాలి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చెడిపోయి పడిపోయి ఇదిగో పతనమైపోయి కుటుంబాలు గలిబిలైపోతున్నటువంటి వారి మధ్యకి పగిడి కంటిలాగా వెళ్ళాలి. దేవునికి స్తోత్రం. పాడైన స్థలములో యెరూషలేము పాడైపోయి పట్టణం కాల్చబడి అగ్ని చేత మొత్తం కూడా దహించబడి ఇదిగో అక్కడంతా శిథిలావస్థ అయిపోయిందయ్యా, పాడైపోయింది ప్రభు మొత్తం. అయితే ఆ పాడైపోయిన ఆ పరిస్థితిని బట్టి నా ముఖము విచారంగా ఉంది మహారాజా. దానికి ముందు ఉపవాసం ఉండి ప్రార్థన చేసుకున్నాడు రాజుతో మాట్లాడాలని, కానీ రాజే ఆయనతో మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రాజు అంటున్నాడు, నెహేమ్యా నువ్వు భక్తుడివి, నువ్వు నిజమైన నాకు నమ్మకస్తుడు అయిన పనోడివి, నీకు నిజాయితీ ఉంది, నీ నీకు నీకు ఏదైనా పని అప్పగిస్తే దాన్ని కరెక్ట్గా చేస్తావు, అందరికీ కాదు, అందరు వేరు నువ్వు వేరు. కాబట్టి నీకోసం నేను ఒక తీర్మానం చెప్తున్నాను విను. ఏంటంటే, ఇదిగో నీకు కావాల్సినంత ఇక్కడి నుంచి తీసుకొని వెళ్ళు, నీకు పని వాళ్ళని కూడా ఇస్తాను, వాళ్ళందరిని తీసుకొని వెళ్ళు, వెంట పెట్టుకొని వెళ్ళు, నువ్వు వెళ్ళి నీ పాడైపోయిన ప్రదేశాన్ని బాగు చేసుకో. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా, హల్లెలూయా. పాడైపోయేటువంటి నీ పట్టణాన్ని కాపాడుకో, పాడైపోయేటువంటి నీ దేశాన్ని నువ్వు రక్షించుకో, పాడైపోయేటువంటి ప్రదేశాలను శుభ్రం చేసుకో, వెళ్ళు అని రాజు పంపించాడు. దేవునికి మహిమ కలుగును గాక. అక్కడి నుంచి నెహేమ్యా వెళ్ళి ఆటంకాలు వచ్చినా, అవరోధాలు వచ్చినా, నిందలు వచ్చినా, ఇదిగో అనేకులు వచ్చి ఏళన చేసినా, ఎగతాళి చేసినా, నిందించినా, దేవుని పని చేయడానికి పాడైపోయినటువంటి దానిని పాడు చేయ పాడు చేయబడినటువంటి దానిని బాగు చేయడానికి పగిడి కంటి వలె లేచాడు. వెళ్ళి పాడైపోయిన స్థలాలను బాగు చేస్తున్నాడు. దేవునికి స్తోత్రం. పాడైపోయినటువంటి ప్రాకారాలు, పాడైపోయేటువంటి దేవాలయాలు, పాడైపోయేటువంటి ప్రజల యొక్క వనరులు, వసతులు, యెరూషలేము పట్టణం అంతటినీ కూడా నెహేమ్యా ఇదిగో తన పనివారితో తీసుకుని వెళ్ళి ఒక పనికి పూనుకొని అతను నిలబడి వారందరితో జరిగించి పాడైపోయిన స్థలాలను తిరిగి మరలా పునరావృతి చేయించాడు. దేవునికి స్తోత్రం. ఏదైనా ఒక క్రొత్త ప్రదేశానికి వెళ్ళి, ఏమండి, ఇప్పుడు ఒక ఒక స్థలం కొని అక్కడ పునాదేసి ఇల్లు కడతాం చాలా ఈజీగా ఉంటుందా? ఆల్రెడీ పాడైపోయిన దాన్ని మొత్తం తవ్వించి మళ్ళీ కడతాం ఈజీగా ఉంటుందా? మీరు చెప్పండి. ఏది ఏది తేలికైన పని, ఏది కష్టమైన పని?
అమ్మా? అంటే రెండు మాటలు చెప్పాను, option A, option B. First మాట ఏంటంటే, ఒక స్థలం తీసుకుని అక్కడికి వెళ్ళి కొత్తగా కట్టడం, కట్ ఒక ఇల్లు కడితే ఎలా, అది కష్టంగా ఉంటుందా? ఆల్రెడీ కట్టబడిన ఇల్లు పాడైపోయి శిథిలమైపోయి అంతా కూడా చెడిపోయి ఉన్న దాన్ని మళ్ళా బాగు చేసి మళ్ళా కడతాం కష్టమా? ఏది కష్టం చెప్పండి? ఫస్ట్దా రెండోదా? ఏందా మరచోతారు నా మాకు. పాడైపోయిన దాన్ని తిరిగి కడతమే కష్టం. స్తోత్రం చెప్పండి, గట్టిగా చెప్పండి. దే ఏది కష్టం చెప్పండి? పాడైపోయిన దాన్ని తిరిగి మరలా కట్టడమే చాలా కష్టం. మరి అలాంటి కష్టమైన పని చేయడానికి దేవుని బిడ్డల ముందుకు రావాలి. దేవునికి స్తోత్రం. అది కష్టమైన పనిని చేయడానికి దేవుని బిడ్డల ముందుకు రావాలి. పాడైపోయినటువంటి దానిని బాగు చేయడానికి దేవుని బిడ్డల ముందుకు రావాలి. నెహేమ్యా వలె దేవుని కొరకు పాడైపోయేటువంటి స్థలాలలో పగిడి కంటి వలె నిలబడి పనిచేసేటువంటి వారు దేవునికి కావాలి రాత్రి. దేవునికి స్తోత్రం. కావాలి దేవునికి. అట్లా పనిచేసే వాళ్ళు కావాలి. అంటే దీని అర్థం ఏంటంటే, కష్టపడి దేవుని పనిచేసే వాళ్ళు ఆయనకి కావాలి. దేవుని కోసం కష్టపడే వాళ్ళు కావాలి. దేవుని కోసం పరిగెత్తే వాళ్ళు కావాలి. దేవుని కోసం ఎన్ని శ్రమలైనా, నిందలైనా, అవమానాలైనా, ఉపద్రవములైనా, ఖడ్గమైన, కరువైన, వ్యాధైన, రోగమైన భరించే వాళ్ళు కావాలి. దేవుని కోసం నిలబడే వాళ్ళు కావాలి. శోధనలు వచ్చిన, బాధలు వచ్చిన, కష్టాలు వచ్చిన, అవరోధాలు వచ్చిన, నిందలు వచ్చిన, ఆకాశమే ముక్క చక్కలై మీద పడిన తొనకనే తరగని వాళ్ళు కావాలి. తొలగని తొలగని వాళ్ళు కావాలి. హల్లెలూయా, హల్లెలూయా. కదల్చబడేటువంటి వారు కావాలి దేవుడికి. కదల్చబడకుండా స్థిరంగా ఉండేవాళ్ళు కావాలి ఆయనకి. పాడైపోయినటువంటి వారిని కూడా బాగు చేసేవాళ్ళు యేసయ్యకి కావాలి. హల్లెలూయా. చాలా మంది, చాలా కుటుంబాలు, చాలా మన మన బంధువులు, రక్త సంబంధికులు, స్నేహితులు అనేకులు పాడైపోతున్నారు.